అండి, welcome back to Lucky's kitchen world. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మన వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ అయితే ఇవ్వండి. మీ లైక్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి లైక్ కూడా ఒక సపోర్టర్ కింద లెక్కేసుకుంటాను. మన వీడియోస్ చూస్తూ సపోర్ట్ చేస్తున్న వాళ్ళు ఈ వీడియోకి కూడా ప్లీజ్ లైక్ అయితే ఇచ్చేయండి. ఇంకా ఈ వీడియో ఎప్పుడుదంటే బుధవారం వీడియో అనమాట. ఇంకా ఆ రోజు వచ్చేసి తలకాయ కూర తెచ్చారు, మేక తలకాయ అనమాట. మేము అప్పటికే మేము నాన్ వెజ్ తిని పది రోజుల పైన అయిపోతుంది. ఏకాదశి, తొలి ఏకాదశి, ఇంకా గురు పౌర్ణమి అంటూ ఇంకా మధ్యలో వారాలు అయితే ఇంకా అసలు నాన్ వెజ్ అయితే ఇంట్లోకి రానివ్వలేదన్నమాట. ఇంకా పూజలు ఉంటే కంపల్సరీ నాన్ వెజ్ అయితే తినమండి ఎవ్వరం కూడా, పిల్లలకి కూడా పెట్టను అనమాట. ఎందుకంటే మా హస్బెండ్ నేను తినము, ఇంకా పిల్లలకి ఒకరికి ఉన్న వాళ్ళు సరిగ్గా తినరు, మిగిలిపోతూ ఉంటుందని చెప్పి ఇంకా నేను పూజల టైంలో కంపల్సరీ నాన్ వెజ్ అయితే ఇంట్లోకి తేనివ్వను, వండను కూడా. ఇంకా ఎప్పుడైనా వండినా సరే మళ్ళీ గ్యాస్ అది క్లీన్ చేసుకొని మళ్ళీ మేము వండుకోవాలి. అందుకని చెప్పి నేను ఇంకా నాన్ వెజ్ వండను. అందుకని చెప్పి ఒక పది రోజులు అయిపోయింది నాన్ వెజ్ తిని. మా వాడికి నాన్ వెజ్ అంటే చాలా చాలా ఇష్టం. అందుకని చెప్పి అమ్మ ఈవేళ చికెన్ తెమ్మనమ్మా అన్నాడు. ఇంకా బయట వాతావరణం బాగాలేదు కదా, చికెన్ కన్నా మటన్ బెటర్ అని చెప్పి మటన్ తెమ్మన్నాను. ఇంకా మాకు వచ్చేసి తలకాయ కూర తెచ్చారు, పిల్లలకి వచ్చేసి మటన్ తెచ్చారనమాట. కొంచెం ఇంకా ఇది తలకాయ కూర కొంచెం దుమ్ముల కింద ఉంటుంది కదా, పిల్లలు తినరని చెప్పి కొంచెం మెత్తని ముక్కలు కొట్టించారనమాట. ఇంక ఈవేళ మీరు అడుగుతున్నారు కదా చాలామంది కుకింగ్ వ్లాగ్స్ పెట్టండి అని చెప్పి, ఇంకా అందుకని చెప్పి కొంచెం కుకింగ్ వ్లాగ్స్ అయితే తీశాను. నాకు సరిగ్గా కొంచెం తీయడం రాకపోయినా కొంచెం అడ్జస్ట్ చేసుకోండి ఈ వీడియోకి మట్టుకి. నేను వాయిస్ ఇద్దామంటే ఒక పక్క మా దిల్లుగాడు అరిచేస్తున్నాడు అనమాట. ఇంకా పిల్లలేమో ఇంట్లోనే ఉన్నారు, వాళ్ళు కూడా గోల గోల చేస్తున్నారు. ఒక పక్క మా వాడు టీవీ పెట్టాడు. అందుకని చెప్పి డైరెక్ట్ వాయిస్ ఇద్దాము అంటే కుదరట్లేదనమాట. సౌండ్స్ వస్తూ ఉన్నాయి వెనక నుంచి, డిస్టర్బెన్స్గా ఉంటుంది కదా, వినడానికి కూడా మీకు కూడా కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుందని చెప్పి నేనైతే వాయిస్ కట్ చేసేసి వాయిస్ ఇస్తున్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము మటన్ అయితే శుభ్రంగా కడిగేసుకొని, కడిగేసుకున్న తర్వాత చిన్న కుక్కర్లో వేసేసి రెండు విజిల్లు వేస్తే సరిపోతుందండి. కొంచెం లేత మాంసం అనమాట, అందుకని చెప్పి లేత మేక తలకాయ అంట, ఎక్కువ అవసరం లేదు అని చెప్పారనమాట. అందుకని చెప్పి ఒక రెండు విజిల్స్ వేస్తే సరిపోతుందంటండి. ఇంకా కుక్కర్లో వేసేసుకుని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఒక గ్లాస్ వాటర్ వేసుకుని రెండు విజిల్స్ తెప్పించేసుకుంటే సరిపోతుంది. ఇంకా ఇవి వచ్చేలోపు, విజిల్స్ వచ్చేలోపు మనమైతే ఆనియన్స్ అవి కోసేసుకోవచ్చు, ఉల్లిపాయలు కోసేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి నేను ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. లక్కోడు అయితే ఒక పక్కన అరుస్తూ ఉన్నాడు అనమాట వెనక నుంచి. ఇంకా లక్కోడిని చాలామంది చాలా మంచిగా కామెంట్స్ చేస్తున్నారండి, చాలా ఇష్టంగా చూసుకుంటున్నారు. నాకు మీ కామెంట్స్ చూస్తుంటే అనిపిస్తుంది నాకన్నా ఎక్కువ ప్రేమగా చూస్తున్నారు అని చెప్పి. నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడం మంచిదయ్యింది, లక్కోడికి ఇంతమంది దొరికారు, ప్రేమగా మాట్లాడేవాళ్ళు, ప్రేమగా చూసేవాళ్ళు అని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను కామెంట్స్ కూడా మా హస్బెండ్ కూడా చూపిస్తానండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు ఆయన కూడాని, లక్కుడికి ఇంతమంది సపోర్ట్ అని చెప్పి.
ఇంకా మా వాడిని చూపించట్లేదు, మా పెద్దోడిని చూపించట్లేదు వీడియోస్లో అని అడుగుతున్నారు. ఎందుకంటే వీడియోస్ డైలీ వీడియోస్ అలవాటు చేసామనుకోండి దాని మీదే ఉంటుంది కదా. ఇప్పుడు సిక్స్త్ క్లాస్ మా వాడు, ఇంకా ఎక్కువ ఎడిక్ట్ అవుతూ ఉంటాడు, వీడియోస్ గురించి ఆలోచిస్తూ ఉంటాడు, చదువు గురించి అన్నా అని చెప్పి నేను వీడియోస్కి కొంచెం దూరంగానే ఉంచుతానండి. ఫస్ట్ నుంచి నేను స్టార్ట్ చేసిన దగ్గర నుంచి వీడియోస్కి వాడిని దూరంగానే ఉంచుతాను. ఎందుకంటే మా వాడు వెంటనే ఎడిక్ట్ అవుతాడు అనమాట దేనికైనా సరే. ఇంకా వాడి మనస్తత్వాన్ని బట్టి కొన్ని కొన్ని దూరంగా పెట్టాలి. ఇంకా మీ వీడియోలు వీటి గురించి వాటి గురించి నేను కనిపిస్తున్నాను యూట్యూబ్లో ఇలాగా అలాగా అని చెప్పి దీని గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాడు. చదువుకునే పిల్లలకి మ్యాక్సిమం సెల్ ఎంత దూరంగా ఉంచాలో మనం కూడా కొన్ని కొన్ని దూరం పెట్టాలన్నమాట. అందుకని చెప్పి ఎక్కడ ఒక్కొక్క చూపించి చోట చూపిస్తాను, కానీ డైలీ వీడియోస్కి నేను ఎడిక్ట్ కానివ్వని వాడిని, అందుకని చెప్పి చూపించట్లేదండి, తప్పుగా అయితే అనుకోకండి. ఇంకా లక్కోడు చిన్నపిల్ల కాబట్టి అందుకని చెప్పి ఇంక దాంతో వీడియోస్ అయితే తీస్తున్నాను. ఇంకా మెయిన్ థింగ్ వచ్చేసి నేను లక్కోడు గురించే స్టార్ట్ చేశాను అనమాట వీడియోస్ కూడా. స్టార్ట్ చేసిన కొత్తలో, యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అసలు లక్కోడిని చూపించేదాన్ని కాదండి. ఎందుకంటే చూపించిన దగ్గర నుంచి వాళ్ళు వీళ్ళు ఇలాగ ఎలాగా అడుగుతూ ఉంటారు, మళ్ళీ వాళ్ళకి సమాధానం చెప్పలేము ఇలాగ అలాగా అనుకుని నేను అసలు చూపించేదాన్ని కాదు. చాలా వీడియోస్ చూశాను, కొన్ని వీడియోస్ అంటే ఇలా హ్యాండిక్యాప్డ్ పిల్లల్ని వీడియోస్ తీస్తూ వాళ్ళు ఎంకరేజ్గా చేసేవారు అనమాట. చాలా ఎంకరేజ్గా చాలా హ్యాపీగా ఉండేవారు వీడియోలో. అలా అనిపించింది లక్కోడిని కూడా ఇలాగా వీడియోస్ తీస్తే తనకి కూడా కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. నాకు ఇంతమంది ఎదిగేటప్పటికి కొంచెం తనకి తెలుస్తున్నటప్పటికీ నాకు ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు, ఇంతమంది మంచిగా కామెంట్స్ చేస్తున్నారు అని చెప్పి తను కూడా హ్యాపీగా ఫీల్ అవుతుంది కదా. కొంచెం ఇంకా బయట ఎవరైనా ఒక మాట అన్నా కూడా కొంచెం తేలిగ్గా తీసుకుంటుంది, మనసుకి తీసుకోదు, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, నిలబడుతుంది అని చెప్పి నేను యూట్యూబ్లో చూపించడానికి కారణం మెయిన్ అండి అదే అండి. కొంచెం తప్పుగా అర్థం చేసుకోకండి. కొంతమంది పాపని అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించడానికి ఇలా పాపని వీడియోస్ తీస్తున్నారని చెప్పి పాపని అడ్డం పెట్టుకుని డబ్బులు సంపాదించే అంత దీనస్థితికి అయితే లేవండి మేము. ఇంకాని మాకు ఉన్నంతలో మేము హ్యాపీగా ఉంటున్నాము. మా పాపకి కూడా చాలా బాగా చూసుకుంటాం మేము. ఇంకా నేను వీడియోస్ తీస్తున్నది కారణం లక్కోడికి కొంచెం ఫ్యూచర్లో హెల్ప్ అవుతుంది కదా అని చెప్పి, కొంచెం ఈ సపోర్ట్ చూసన్నా కొంచెం ఫ్యూచర్లో హెల్ప్గా ఉంటుంది, దానికి మానసికంగా కొంచెం ధైర్యంగా ఉంటుంది. నాకు ఇంతమంది సపోర్ట్ చేస్తున్నారు, ఇంతమంది అభిమానులు ఉన్నారు అన్న మానసికంగా ధైర్యంగా ఉంటుందని చెప్పి నేను వీడియోస్ తీస్తున్నాను. కానీ ఇంకా చాలామంది ఇష్టపడుతున్నారు లక్కోడిని. నాకు ఆ విషయంలో చూస్తే చాలా హ్యాపీగా ఉందండి. మీ సపోర్ట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలండి మా లక్కోడి మీద, దేవుడి దయ వల్ల. ఇంకా ఉల్లిపాయలు అయితే కట్ చేసేసాను.
కొత్తిమీర, కరివేపాకు కోసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా ఆనియన్స్ కూడా కట్ చేసుకున్నాను కదా.
వంట చేయనివ్వా చిన్నోడు నువ్వు. లక్కీ ఆయిల్ వేసేసుకొని కొంచెం నాన్ వెజ్ కర్రీస్లోకి ఎక్కువ ఆయిలే పడుతుందండి. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది అనమాట కర్రీ. అలా అని మరీ ఎక్కువ కాదు, సమానంగా.
అమ్మ ఎక్కుతావా?
ఏం ఎక్కించిన? ఆయిల్ హీట్ అయ్యాక
ఎక్కుతావా?
ఎక్కించిన కూర్చుంటావా? ఇంకో లక్కుడు వచ్చేసాడు. మీ లక్కుడు బంగారు లక్కుడు. ఇంటి దగ్గర ఉంటే అస్సలు పని అవనవడం అనమాట నాకు. బంగారు తల్లి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసుకొని ఇది కూడా కడిగేసుకుందాం. సరే కూర్చోమా, కిందకి దిగిపో. దేవా hi hi friends, hello hello friends. మీ ఇష్టమైన బంగారు లక్కుడు అనమాట ఇది బంగారు తల్లి. అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారా? అడిగి ఇంకేంటి, ఏం చేస్తున్నారు? బువ్వ తిన్నారా? బువ్వ తిన్నారా? కొంచెం పసుపు వేసుకున్నాం అనమాట. దీంట్లో కొంచెం వేగిన తర్వాత లైట్గా పసుపు వేసుకోవాలి. పసుపు కూడా కూరల్లో ఎక్కువ వాడడం చాలా మంచిదండి, హెల్త్కి కూడా. బాగున్నారా? నేను చాలా బాగున్నాను అని చెప్పి అది అంటున్నాను అనమాట. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను, మీరు అందరూ బాగుండాలని. నువ్వు చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు. ఏంటి యాంకరింగ్ యాంకరింగ్ చేసి ఏంటమ్మా?
ఇంతకు ముందు అసలు తలకాయ కూర తినేదాన్ని కాదండి. ఎప్పుడు ఎవరైనా భోజనాలకు పిలుస్తారు కదా, అప్పుడు వేస్తే తినడం తప్పితే ఇంట్లో చేయడం అస్సలు వచ్చేది కాదనమాట. యూట్యూబ్ పుణ్యమా అంట మొత్తం తెలియని వంటలు, తెలిసిన వంటలు అన్నీ కూడా వచ్చేస్తున్నాయి అందరికీ కూడా. మ్యాక్సిమం అందరూ కూడా వంటలు అయితే చాలా బాగా చేస్తున్నారు. ఇంకా అడుగుతున్నారనమాట వీడియోస్లో రెసిపీస్ పెట్టండి, వీడియోస్ తీయండి అని చెప్పి, కుకింగ్ వీడియోస్ తీయండి, లాంగ్ వీడియోస్ అని చెప్పి అడుగుతున్నారనమాట. అదిగో మాట్లాడిన ఇలాగే ఉంటుంది. డైరెక్ట్గా మాట్లాడదంటే ఇంక ఉన్నదంటే మాట్లాడినది అనమాట. ఏం కావాలి? దానిమ్మకాయ కోస్తాను. టమాటాలు కూడా వేసుకోవచ్చు అనమాట. కొంచెం పులుపు వేసుకోవాలండి తలకాయ కూరలో కంపల్సరీ పులుపు వేసుకుంటేనే బాగుంటుంది అనమాట. ఇంకా ఈ చింతపండు ప్లేస్లో టమాటాలు వేసుకోవచ్చు, నా దగ్గర లేవు కాబట్టి చింతపండు వేస్తున్నాను. కొంచెం ఒకసారి వాష్ చేసేసుకుంటే లైట్గా. ఆనియన్స్ అయితే అయిపోయినాయి. ఉండు, మటన్ కూడా కుక్ అయిపోయింది అనమాట. ఇంకా ఆనియన్స్ అయిపోయాయి. దీంట్లో మటన్ తీసి వేసేద్దాం. ఇంకా ఈ వాటర్తో బగారాన్నం చేసుకోవచ్చండి, బాగుంటుంది టేస్ట్. ఒకసారి కలిపేసుకుందాం. ఇంకా ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ కొంచెం కొంచెం అలాగా అదిగో అలా.
Chicken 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 curry. ఉప్పు కాదా?
టేస్ట్కి సరిపడా ఉప్పు, కారం, కారం ఉప్పు కారం ఉప్పు ఇందాక ఉప్పు అని చెప్పాను కదా, ఇప్పుడు కొంచెం ఇందాక మనం వేసుకోవాలి.
టేస్ట్కి సరిపడా ఉప్పు కారం అన్నాను కదా, కారం ప్లేస్లో ఉప్పు చూపించాను, ఉప్పు ప్లేస్లో కారం చూపించాను అనమాట. అక్కడే నాకు తర్వాత అనుకున్నాను ఇలా చూపించాను ఏంటని చెప్పి. ఇంకా ఇక్కడ వచ్చేసి చింతపండు పులుపు కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా చింతపండు పులుపు బదులు టమాటాలు కూడా వేసుకుంటారండి చాలామంది. ఇంక ఉప్పు కారం వేసాం కదా, ఒకసారి వేయించేసుకోవాలి. మటన్ కూడా వేసేసాం కాబట్టి ఒకసారి ఉప్పు కారం ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మొత్తం పట్టే వరకు, ముక్కలకి పట్టే వరకు ఒక ఐదు నిమిషాలు వేయించుకుని తర్వాత చింతపండు పులుసు కూడా వేసేసుకోవాలన్నమాట. ఇంకా చింతపండు పులుసులు బదులు మీరు టమాటాలు కూడా వేసుకోవచ్చు. ఇంకా నేనైతే టమాటాలు లేవని చెప్పి చింతపండు పులుసే వేసాను. చింతపండు పులుసు కూడా ఎక్కువ మనకి పులుసుకి పెట్టుకుంటాం కదండి, అలా కాదు, లైట్గా అనమాట. కొంచెం లైట్ పులుపు ఉండాలంతే, బాగా తక్కువ వేసుకోండి, లైట్గా పులుపు ఉంటే సరిపోతుంది. ఫైనల్గా మటన్ మసాలా వేసుకోవచ్చు, లేకపోతే మనం ఇంట్లో తయారు చేసి పెట్టుకుంటాం కదా మసాలా పొడి, మనం కూరల్లో నాన్ వెజ్ కూరల్లో వేసుకోవడానికి హోల్ గరం మసాలా పౌడర్ అని, అది కూడా వేసుకోవచ్చండి. వేసేసుకొని ఇలా వాటర్ వేసేసుకొని ఇంకొకసారి బాగా ఉడకనివ్వాలన్నమాట. దగ్గరికి కొంచెం గ్రేవీ లాగా ఉంచుకోవాలి. ఇది కర్రీ బాగా దగ్గరికి పడిపోయి ఇగిరిలాగా కాదు, కొంచెం పులుసులాగా ఉంచుకోవాలన్నమాట. ఇంకా చూడండి మనకి ఈ కన్సిస్టెన్సీ వచ్చేలాగా ఉడికినివ్వాలి బాగా. మటన్ వచ్చేసి మటన్ అయితే చాలా బాగా కుక్ అయిపోయింది. రెండు విజిల్స్ వేయించినా కానీ మటన్ చాలా బాగా కుక్ అయిందండి. లేత మాంసం వలన చాలా బాగుందన్నమాట. ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేసేసుకొని ఒక్క ఐదు నిమిషాలు ఉడకనిచ్చి ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకి వేడి వేడిగా తలకాయ కూర అయితే రెడీ అయిపోయింది. నేను పిల్లలకి మటన్ కూడా దీంట్లోనే వేసేసాను అనమాట, ఎంతో లేదని చెప్పి విడిగా వండలేదు. ఇంకా వాళ్ళకైతే వేసి పెట్టచ్చు పీసెస్ అని చెప్పి. ఇంకా నేను మటన్ ఉంది కదా, మటన్ ఉడికించిన వాటర్తో కొంచెం బగారా అన్నం కూడా చేశానండి. లెంత్ ఎక్కువైపోతుందని చెప్పి వీడియో అయితే తీయలేదు. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలకైతే బాగా నచ్చింది. లక్కోడు కూడా పెట్టమంటే లక్కోడికి కూడా తినిపిస్తూ నేనైతే తిన్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మేము అందరం లేట్ అయిపోయింది అనమాట అప్పటికే. అందరం పెట్టుకొని ఇంకా ఒకసారి తినేద్దాం కదా అని చెప్పి అందరికీ వడ్డించేస్తున్నాను. మా ఆయన అయితే వీడియో తీస్తున్నారనమాట. ఇక్కడ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా వాడికైతే బాగా నచ్చింది, ఫుల్ కుమ్మేస్తున్నాడు అనమాట. మేము కూడా చాలా ఇష్టంగా తిన్నాం, చాలా బాగుంది టేస్ట్. ఇంకా వీడియో ఆపేసి మా ఆయన అయితే తింటారు. ఇంతే ఈ వీడియో, మళ్ళీ వీడియోలో కలుద్దాం. Thanks for watching. Bye.